Hi guys, welcome to our channel Australialoammakuchi. నేను లాస్ట్ 2 వీడియోస్లో కూడా మనీ ఎలా సంపాదిస్తారు, ఎంత వస్తుంది, మొత్తం మనీ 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 గురించే చెప్పాను కదా. సరే, అసలు ఈ వీడియోలో అసలు ఆస్ట్రేలియన్ dollars ఎలా ఉంటాయి, ఆ currency అసలు ఎంత వాల్యూ చేస్తుంది, అది ఇండియాలో కన్వర్ట్ చేస్తే మనకు ఎంత అమౌంట్ వస్తుంది, ఇవన్నీ ఇక్కడ ఈ వీడియోలో చూసేద్దాము. సో నేను ఈ వీడియోలో ఫస్ట్ లీస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను, లీస్ట్ నుంచి హైయెస్ట్ చూపిస్తాను మీకు currency. So let's get into the video.
So ఇది
వచ్చేసి 5 cents coin అండి. నార్మల్గా మన ఇండియాలో పైసలు రూపీలు ఎలాగో ఇక్కడ dollars అండ్ సెంట్స్ అలాగా. 100 పైసా అయితే 1 రూపీ కదా మన దగ్గర, ఇక్కడ 100 సెంట్స్ అయితే $1. దీని 5 cents అంటే దీని వాల్యూ మన ఇండియాలో మేబీ 2, 2.5 రూపీస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూస్తే ఎలిజబెత్ II queen picture ఉంది. సో ఇది 5 cents. Next coin వచ్చేసి 10 cents. So 10 cents value మన ఇండియాలో 5.5 రూపీస్ ఉంటుంది. సో ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ ఎలిజబెత్ క్వీన్ ఉంది. నార్మల్గా ఇక్కడ అన్ని కాయిన్స్ మీద ఎలిజబెత్ క్వీన్ పిక్చర్స్ ఉంటాయి మీరు గమనిస్తే, because ఇంతకుముందు ఈ ఆస్ట్రేలియన్ పీపుల్ అంతా బ్రిటిష్ నుంచి వచ్చిన వాళ్ళే కదా, సో దాన్ని రిప్రజెంట్ చేయడం కోసం అలాగే ఉంచారు. Next 20 cents and 50 cents. 50 cents దీని వాల్యూ మన ఇండియాలో మేబీ ఒక 28 రూపీస్ చేంజ్ ఉంటుంది, 28 to 29 rupees change ఉంటుంది. ఇవాళ డాలర్ రేట్ వచ్చేసి 57.8 కాబట్టి ఆ 28 చేంజ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి $1. $1 వాల్యూ మన దగ్గర 57 రూపీస్ అండి, 57 రూపీస్. అండ్ ఇక్కడ దీనిపైన చూసారా క్యాంగ్రూస్ ఉన్నాయి. సో మనకి ఇండియాలో టైగర్స్, లయన్స్ ఎట్లనో ఇక్కడ క్యాంగ్రూస్ అలాగా. అండ్ $2 వచ్చేసి 115 రూపీస్ ఉంటుంది మన ఇండియాలో పోల్చితే. సో ఇక్కడితో లాస్ట్ కాయిన్స్ అయిపోయాయి. నెక్స్ట్ నోట్స్ అండి. నోట్స్ ఇది $5 నోటు. ఇక్కడ కూడా చూసారా ఎలిజబెత్ క్వీన్ పిక్చర్ ఉంది. దీని వాల్యూ వచ్చేసి మన ఇండియాలో 289 రూపీస్ అండి. ఒక $5 నోటు మన దగ్గర 289 రూపీస్. నెక్స్ట్ $10. $10 దాని వాల్యూ వచ్చేసి మన దగ్గర 578 రూపీస్ ఉంటుంది $10. సో నాకు ఇక్కడ కంట్రీలో నచ్చింది ఏంటంటే ఎవ్రీ నోట్ మీద ఒక పర్సన్, ఫ్రంట్ సైడ్ ఒకరు, బ్యాక్ సైడ్ ఒకరు ఉన్నారు. సో వీళ్ళంతా ఫేమస్ సైంటిస్టులు, soldiers, engineers and business womens, ఇలా ఫేమస్ పర్సన్స్ వేశారు. నాకు చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ $20 నోటు, దీని వాల్యూ వచ్చేసి ఇండియాలో 1156 రూపీస్ ఉంటుంది. సేమ్ మన 20 రూపీస్ నోట్ లాగానే ఉంది కలర్ అంతా. సో నెక్స్ట్ వచ్చేసి $50 అండి. దీని వాల్యూ వచ్చేసి మన ఇండియాలో 2890 రూపీస్ ఉంటుంది. నెక్స్ట్ మనం చూసేది ఆస్ట్రేలియాలో బిగ్గెస్ట్ నోటు $100 నోటు. దాని వాల్యూ వచ్చేసి 5700 రూపీస్ ఉంటుందండి దీని వాల్యూ. సో ఇది ఆస్ట్రేలియన్ currency. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.